వైపు మంచి వైపు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
కాపాడాలి, ఆటో డ్రైవర్ సంక్షేమాన్ని కాపాడాలి, ఏర్పాటు చేయాలి, ఆటో డ్రైవర్ సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి, ఆటో డ్రైవర్ సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలి. ఇవ్వాలి ప్రభుత్వ హామీ మేరకు ఆటో డ్రైవర్కు 12,000 రూపాయల ఆర్థిక భృతి ఇవ్వాలి.
जमींदार, अरे जमींदार कहाँ ऑटो कहाँ है? नहीं लगता है?
ఇవ్వాలి.
क्या यूनियन क्या खाने का है तुम्हारी?
ఆటో డ్రైవర్ సంక్షేమ బోర్డును పరిష్కరించాలి, ఆటో డ్రైవర్ సమస్యలను కాపాడాలి, ఉచిత బస్సు వల్ల నష్టపోతున్న ఆటో డ్రైవర్లను కాపాడాలి. పరిస్థితి అనేది ఏర్పడతా ఉంది. ఎందుకంటే ఏ మూలను చూసినా ఎక్కడ చూసినా ఈరోజు ఆటో వాళ్ళ లేనిది ఈ ప్రజా జీవితం కాళ్ళు కదపలేని పరిస్థితి. ఎక్కడైనా సరే ఆటో ఉంటేనే ఆయన ప్రయాణం చేసే పరిస్థితి నేడు ఏర్పడుతూ ఉంది. అంత అవసరం అనేది ప్రజా జీవితంలో ఆ రకంగా ఆటో డ్రైవరు ఆటో ఆ రకంగా పెనవేసుకుపోయిన పరిస్థితి. మంచి కార్యమైనా చెడు కార్యమైనా పెళ్ళి అయినా పేరెంటమైనా చావు అయినా ఏదైనా సరే ముందు ఆటో పట్టుకొని పోదాం పదా. హాస్పిటల్ అయినా సరే తొందరగా గుర్తుకొచ్చేది సామాన్య జీవనానికి జీవితాలకు సామాన్యులకు గుర్తుకొచ్చేది ఏదంటే ఒక ఆటో వాళ్ళని. కాబట్టి ఈ రకంగా ఒక ఆపద సమయంలో సంతోష సమయంలో ప్రజలకు అందుబాటులో ఉన్న ఆటో డ్రైవర్స్ యొక్క సమస్యలు ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. వాళ్ళ సమస్యలు పరిష్కరించేందుకు ప్రభుత్వం ముందుకు రావట్లేదు. ఆటో డ్రైవర్స్ యొక్క సంక్షేమాన్ని కాపాడేందుకు ఆటో డ్రైవర్స్ యొక్క ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని చెప్పి వాళ్ళకు సంక్షేమ బోర్డు ద్వారా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి వాళ్ళ సంక్షేమాన్ని కాపాడాలని చెప్పి కోరుతా ఉన్నాం. మనకు తెలుసు, భవన నిర్మాణ కార్మిక సంక్షేమం ఏర్పాటు చేసి ప్రభుత్వం వారి యొక్క అనేక విధాలుగా సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ఉన్నారు. కూతురు పెళ్ళైనా డబ్బులు వాళ్ళ ఆర్థిక సహకారం అందిస్తూ ఉన్నారు. కూతురు యొక్క మొదటి రెండో కాన్పు అయితే 30-30 వేల రూపాయల ఆర్థిక సహకారం అందిస్తూ ఉన్నారు. ఒకవేళ మేస్త్రి చనిపోతే 1,30,000 రూపాయల ఆర్థిక సహకారం అందిస్తూ ఉన్నారు. ప్రమాదంలో చనిపోతే 6 లక్షల రూపాయలు ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా రైతులకు కూడా రైతు బీమా, రైతు భరోసా ప్రకటిస్తూ ఉన్నారు. రైతు భరోసా ద్వారా వాళ్ళకి ఆర్థిక సహకారం అందిస్తూ ఉన్నారు. గీత కార్మికులకు గీత పింఛన్ అని చెప్పి ఇట్లా సమాజంలో అనేక వర్గాలకు ఈరోజు ప్రభుత్వం సహకరిస్తూ ఉంది. మరి ఆటో డ్రైవర్స్ ఏం పాపం చేసిందని చెప్పి మేము మనవి చేస్తూ ఉన్నాం. ఆటో డ్రైవర్స్ను కాపాడాలి. ఆటో డ్రైవర్స్ను కాపాడేందుకు వారికి సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేసి ఆ సంక్షేమ బోర్డు ద్వారా సంక్షేమ పథకాలను అమలు చేయాలని చెప్పి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, కోరుతా ఉన్నాము. ఇది రాష్ట్ర ఇది ఒక న్యాయమైన డిమాండ్ అని మనవి చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం కూడా ఎన్నికల సమయంలో హామీ ఇచ్చింది, ఈ ఆటో వాళ్లకు 12,000 రూపాయలు ప్రతి సంవత్సరం మేము ఆర్థిక భృతి ఇస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం, మేము కాంగ్రెస్ అధికారంలోకి రాగానే వీళ్ళకు 12,000 రూపాయల ఆర్థిక సహకారం ప్రతి సంవత్సరం అందిస్తామని, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పి వారి ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్నారు. కానీ ఇప్పటి వరకు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, సంతోషం. మన ఏరియా మనిషి, మనం ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు, సంతోషము. మరి మీరు దాదాపు సంవత్సరంన్నర దాటుతా ఉంది, రెండు సంవత్సరాల దగ్గరకు వస్తూ ఉంది. మీరు ముఖ్యమంత్రి అయ్యి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి మరి ఆటో వాళ్ళ సంక్షేమం గురించి ఎందుకు మర్చిపోయారు? ఆటో డ్రైవర్స్ యొక్క సంక్షేమ పథకాలు అమలు చేసే విషయంలో ఎందుకు మీరు నిర్లక్ష్యం చేస్తున్నారని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అందుకోసమే మేము అయ్యా 2 ఏళ్ళు అవుతా ఉంది, 3 ఏళ్ళు అవుతుంది, తర్వాత మీరు పరిపాలన దిగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు హామీ ఇచ్చారు ఈ ఆటో డ్రైవర్ సంక్షేమాన్ని కాపాడుతామని చెప్పి, ఆటో డ్రైవర్ల యొక్క సమస్యలను పరిష్కారం చేస్తామని చెప్పి. కాబట్టి ఇంతవరకు సమస్యలు పరిష్కారం కాలేదనే ఈరోజు జిల్లా వ్యాప్తంగా సిఐటియు ఆధ్వర్యంలో ప్రతి మండల కేంద్రంలో ధర్నాలు నిర్వహించి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేందుకే ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం వెంటనే దిగిరావాలి, ఆటో డ్రైవర్స్ యొక్క సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఉచిత బస్సు వల్ల మాకు నష్టం జరుగుతుందని చెప్పి చెప్తా ఉన్నాం. అయితే ఉచిత బస్సు వల్ల సమాజంలో చాలా మంది మహిళలకు మేలు జరుగుతూ ఉంది, సరే మంచిదే, కాదంటలేము. నీ యొక్క లక్ష్యం మంచిదే, కానీ నీ లక్ష్యం వల్ల కొద్దిగా నష్టం ఏర్పడుతూ ఉంది. ఆ నష్టాన్ని కూడా పూరించాల్సిన బాధ్యత మీదని చెప్పి మేము మనవి చేస్తూ ఉన్నాం. అందుకోసమే మేము కోరేది ఏంటంటే సంవత్సరానికి 12,000 రూపాయల ఆర్థిక సహకారం ఏదైతే అందిస్తామన్నారో అది వెంటనే అందించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఆటో డ్రైవర్స్ ఉచిత బస్సుకు వ్యతిరేకం కాదు, మేము నష్టపోతున్నాం, మేము ఇబ్బంది పాలవుతున్నాం. కాబట్టి మా ఇబ్బందులను మీరు పరిష్కరించాలని చెప్పి మనం చేస్తున్నామే తప్ప నీ ఉచిత పథకాలకు మేము ఏనాడు కూడా ఆటంకం ఉండమని చెప్పి మరీ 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 చేస్తూ ఉన్నాం. ప్రజలు కూడా ఇది అర్థం చేసుకోవాలని చెప్పి కోరుతూ ఉన్నాం. ఆటో వాళ్ళ సమస్యలు, ఆటో వాళ్ళ ఇబ్బందులను మీరు దృష్టిలో ఉంచుకొని ఆటో డ్రైవర్స్ యొక్క సమస్యల పరిష్కారం కోసం మీ అందరి ప్రజానీకం యొక్క మద్దతు కావాలని చెప్పి మేము మనవి చేస్తూ ఉన్నాం. కాబట్టి సోదరి మండలారా, సోదరులారా, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆటో డ్రైవర్స్ యొక్క పైన అనేక రకాలుగా ఆర్టీఏ అధికారులు కానీ, ఫైనాన్స్ సంస్థలు కానీ పూర్తి వేధింపులు గురి చేస్తూ ఉన్నారు, వేధింపులకు పాల్పడుతూ ఉన్నారు. అందుకే థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ను ప్రభుత్వమే భరించాలి, ప్రభుత్వమే చెల్లించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు చూస్తూ ఉన్నాం, ఎంత వచ్చేది 500, 600, కానీ ఆ రోజు కానీ ఏదన్నా చాలని వాడిననుకో 1000 రూపాయలు, 2000 ఆయన మీద వాడితే నడ్డిరిగిపోయే పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఇప్పుడు పెరుగుతున్న నిత్యావసర ధరలు, పెరుగుతున్న పెట్రోలు, డీజిల్ ధరలు, దీనివల్ల ఈ వడ్డీలు చెల్లించలేని పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఈరోజు సమాజంలో మంచి వైద్యం అందుకోలేని పరిస్థితి ఈరోజు ఆటో డ్రైవర్స్కి ఏర్పడింది. మంచి వైద్యము, మంచి విద్య, మంచి గృహవసతి అందుకోలేని పరిస్థితి అనేది ఈరోజు ఆటో డ్రైవర్స్కి ఏర్పడింది. కాబట్టి ఈ రకంగా ఎంతో ఇబ్బందులతో ఈరోజు ఆటో డ్రైవర్గా జీవనం కొనసాగిస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ ఆటో డ్రైవర్స్ మామూలు మనుషులు కాదు, మంచి చదువుకున్న వాళ్ళు, మంచి యువరక్తం ఉన్నోళ్ళు, యువకులు, యువత ఈ దాంట్లో ఉపాధి పొందుతా ఉన్నారు. నీవు ఎట్లా ఉద్యోగం ఇయ్యవు? మరి స్వయం ఉపాధితో ఈరోజు ఆటో నడిపి కుటుంబాన్ని పోషిస్తున్నాడు. ఇటువంటి యువతను నీవు ఏదో కొంత చేయూత ఇవ్వాల్సిన అవసరం పోయి ఈరోజు ఆటో వాళ్ళను ఇబ్బంది పెట్టే పద్ధతిలో, ఆటో వాళ్ళ పైన చాలని వేసే పద్ధతిలో, ఆటో వాళ్ళకు అనేక ఇబ్బందులు కలిగించే పద్ధతిలో, వేధింపులకు గురి చేసే పద్ధతిలో ఈరోజు ప్రభుత్వము చేస్తూ ఉంది. దీన్ని నిరసిస్తూ ఉన్నాం, దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం. ప్రభుత్వం కదలాలని మనవి చేస్తూ ఉన్నాం. కదలకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళనకు మేము సిద్ధమని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం కూడా. కాబట్టి ఇది గ్రహించాలి ప్రభుత్వం. మేము న్యాయమైన పోరాటం, ఇది ధర్మమైన పోరాటం. మా ఆకలి కేకలు ఇవి. ఆటో డ్రైవర్స్ యొక్క ఆకలి కేకలు ప్రభుత్వం పట్టించుకోవాలి. లేకపోతే ఈ ఆకలి కేకలు ప్రభుత్వం మాడి మసైపోక తప్పదని చెప్పి మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చి.